పెద్దపల్లి ఎమ్మెల్యే కుటుంబ సమేతంగా ఓటు వేశారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన కోరారు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం తన స్వగ్రామమైన శివపల్లెలో కుటుంబ సమేతంగా పోలింగ్ బూత్కి వెళ్లి ఓటు వేశారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో గడ్డం వంశీకి గెలుపు అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా ఆయన గెలిచిన తర్వాత పెద్దపల్లి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని స్పష్టం చేశారు.
ఎన్నికల్లో భాగంగా ఇవాళ మా స్వగ్రామమైనటువంటి శివపల్లిలో మరి ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. ఈరోజు జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికలలో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా గడ్డం వంశీకృష్ణ భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖార్గే, ప్రియాంక గాంధీ గారు వంశీ గారికి టికెట్ ఇవ్వడం, గత నెల రోజుల నుండి పెద్దపల్లి అసెంబ్లీ కానీ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం మొత్తంలో కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయడం, ప్రజలలో కూడా సానుకూలత వ్యక్తం కావడం, ఖచ్చితంగా ఇవాళ చాలా మంచి అంటే ఊహించిన దానికన్నా ఎక్కువ మెజార్టీతోని గడ్డం వంశీ గెలవబోతా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గానికి వచ్చినప్పుడు మరి గెలవబోయేటువంటి పార్లమెంట్ అభ్యర్థి గారి సహకారం తీసుకొని ఖచ్చితంగా ప్రజలకు అన్ని విధాలుగా మెరుగైనటువంటి పరిపాలన విషయంలో కానీ, అందుబాటులో ఉండే విషయంలో కానీ వారి సహకారం తీసుకొని ఇంకా అభివృద్ధి చేసేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియదు.